హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక్కడ వచ్చేసి ఇది అరుణాచలం టెంపుల్ అండి, శివుని గుడి, తిరువణ్ణామలై అరుణాచలం అన్నమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు అయితే చూడండి. నేను మీతోటి అయితే ఈ వీడియోలో చాలా విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. అంటే కొత్తగా రావాలనుకున్న వాళ్ళు గుడికి, అరుణాచలం శివుణ్ణి దర్శించుకోవాలనుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే నాకు తెలిసిన విషయాలు, నేను ఏమేమి ఎక్స్పీరియన్స్ చేసినాను అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను మీతో పూర్తిగా షేర్ చేసుకుంటానండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనము స్టార్టింగ్ తిరువణ్ణామలై బస్ స్టాండ్ దగ్గర మనం దిగుతానే మనకైతే గోపురం అయితే కనిపిస్తుందండి. అది రాజగోపురం అన్నమాట. మనం బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటరు బై వాక్ అయినా రావచ్చు, లేదంటే ఆటోకి అయితే పర్ పర్సన్ వచ్చేసి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారండి. మనము రాజగోపురం దగ్గరికి వస్తేనే మనకి ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో మనకైతే ఆ సత్రాలు ఉంటాయండి. అంటే మనకి లాకర్స్, రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. రాజగోపురం ఎదురుగా సందులోనే ఉంటాయండి రూమ్స్ ఉంటాయి. కొన్ని కొన్ని రూమ్స్ ఉంటాయి, అది మాత్రం జాగ్రత్తగా ఉండాలండి. చాలా కాస్ట్ 1000, 1500 అలా ఉంటాయి. నేను చెప్పిన సత్రం అయితే కనుక మీకు లాకర్స్ కూడా ఉంటాయండి. అందులో 100 రూపీస్ అనమాట లాకర్కి. రూమ్ కావాలంటే 600 అండి. చాలా బాగా క్లీన్గా అయితే ఉన్నాయన్నమాట, నీట్గానే ఉంటాయి, సేఫ్టీగానే ఉన్నాయండి అవైతే. అక్కడైతే మీరు ట్రై చేయండి. ఇంకా మనం అక్కడ రెస్ట్ తీసుకొని స్నానం చేసి పొద్దున్నే 3కి అయితే నేనైతే స్టార్ట్ చేసినానండి. 3కి అయితే దర్శనానికి మనం అరుణాచల గిరి ప్రదక్షిణకైతే స్టార్ట్ అయ్యానన్నమాట. స్టార్ట్ అయ్యింది రాజగోపురం నుంచి స్టార్ట్ అయినానండి. మీరు ఎక్కడి నుంచి అయినా స్టార్ట్ కావచ్చు, ఎక్కడైతే స్టార్ట్ చేసినారో అక్కడే ఎండ్ చేయాలన్నమాట. అది మీ ఇష్టం అండి, ఎక్కడి నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. గోపురాలు మనకి చుట్టూ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఉంటాయండి, 4 గోపురాలు. మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినా అక్కడికే వచ్చి మీరు ఎండ్ అవ్వాలండి. కాకపోతే చాలా వరకు రాజగోపురం నుండి మనం అనే గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయండి. అక్కడ దీపాలు వెలిగించేసి టెంకాయ కొట్టి మనం కోరుకున్న కోరిక ఏదో దేవుడికి చెప్పుకొని అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేయండి. నేనైతే అర్లీ మార్నింగ్ 3:30 అలా అయిందండి. నేను టెంకాయ కొట్టి దేవుడికి దీపాలు వెలిగించి స్టార్ట్ అయ్యేసరికి 3:30 అయిందండి. 3:30 నుంచి స్టార్ట్ చేశాను. నాకు అరౌండ్ 3:30 కదా, నాకు అంతా కంప్లీట్ అయ్యేసరికి 9 అయిందండి టైము.
6 అవర్స్ అయితే పట్టిందనమాట. 5 to 6 hours అయితే పడుతుంది. అది మనం దేవుళ్ళు అన్నీ మనకి దారిలో శివలింగాలన్నీ ఉంటాయండి. అంటే ఏరే రూపం అనేది మనకి దారి పొడుగునా శివలింగాలు ఉంటాయి. చాలా మనం అసలు నడిచినట్టే తెలియదండి. మనం ఒక్కొక్క శివాలయంలోకి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటూ మనం గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలా. కొన్ని టెంపుల్స్ అయితే మీరు నైట్ టైమ్స్ అలా చేసినారంటే టెంపుల్స్ అనేవి క్లోజ్ అయిపోయి ఉంటాయండి. 8 లింగాలు వస్తాయన్నమాట. మనం నడిచేటప్పుడు మనకి 8 లింగాలు వస్తాయండి. మనం ఆ ప్రతి ఒక్క లింగాన్ని లోపలికి వెళ్ళి దర్శించుకొని మనకి విభూది ఇస్తారండి. ఆ విభూది రాసుకొని మనము అరుణాచల శివానికి మనం దేవుణ్ణి నామస్మరణ చేసుకుంటూ మనమైతే గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయండి. మనం నేను రాజగోపురం నుంచి స్టార్ట్ చేసినానని చెప్పినాను కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మనకి అగ్నిలింగం, వాయులింగం, ఇంద్రలింగం అవన్నీ మనకి చుట్టూ మనం చేసేటప్పుడు మనకి అన్ని లింగాలన్నీ వస్తాయండి. అలాగే అక్కడ రమణ మహర్షి ఆశ్రమం ఉందండి. దానికైతే కంపల్సరీగా వెళ్ళండి. రమణ మహర్షి ఆశ్రమం చాలా బాగుంటుంది. మీరు దాన్ని అయితే వీక్షించండి. మనం వెళ్ళే గిరి ప్రదక్షిణలో ఇంకా మనకి వాటర్ ఫెసిలిటీస్ కూడా మనకి అడుగడుగున ఉంటాయండి. మీరు మళ్ళీ వాటర్ బాటిల్ని క్యారీ చేయాల్సినంత అవసరం అయితే ఏం ఉండదు. నేనైతే అసలు వాటర్ కూడా తాగలేదండి. అసలు ఎక్కడే కానీ నేనైతే అస్సలు వాటరే తాగలేదు. ఎందుకంటే మార్నింగ్ 3కే కదా, అంతగా అయితే దప్పిక వేయలేదనమాట. అది కాక ఆ రోజు నైట్ అయితే నాకు బాగా ఫుల్ వర్షం పడిందండి. మళ్ళీ నేను అర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసేసరికి అంత వర్షం అయితే లేదు. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. చాలా పీస్ఫుల్గా ఉన్నిందనమాట. మనము స్టార్టింగ్ మనం చేసేటప్పుడు కూడా చాలామంది సాధువులు ఉంటారండి. సాధువులు కూడా మనము దాన ధర్మం చేసుకుంటూ కాలభైరవులు కూడా చాలా మనకు ఎదురొస్తారు. మనం వాళ్ళకి బిస్కెట్స్ అవి మన దగ్గర ఉండేవి కొనుక్కొని వేయచ్చండి. వాటర్ కూడా ఉంటాయి, టాయిలెట్స్ అలాగే ఉంటాయండి. అడుగడుగునా ఎట్లాంటి ఇబ్బంది అయితే లేదు. మనం ఇంకా అంతా అయిపోయింది, గిరి ప్రదక్షిణ 80% అయిపోయింది అన్నప్పుడు మనమైతే మోక్ష మార్గం దగ్గరికి వస్తామండి. మనము ఎప్పుడైనా కూడా మనం నడచాల్సింది ఎడం వైపునండి. ఎడం వైపు నడచాలా, కుడివైపులో అయితే వాళ్ళు ఉంటారు కదా సాధువులు, వాళ్ళు కొంచెం వాళ్ళైతే నడుస్తూ ఉంటారు. మనమైతే ఎడం పక్క నడచాలండి. మనం 80% అయిపోయిన తర్వాత మనకి రైట్ సైడ్లో అయితే ఈ మోక్ష మార్గం ఉంటుందండి. మేము వెళ్ళేటప్పటికి ఇక్కడికి వచ్చేసరికి నాకు టైము 7, 7:30 అలా అయిందండి. ఇక్కడ నేను మోక్ష మార్గం క్యూ చూడండి ఎంత ఉందో, ఆ క్యూ ఉన్నిందనమాట. ఇదేనండి మోక్ష మార్గము. లోపల నుంచి వచ్చి అక్కడ నందికి దండం పెట్టుకొని అంతేనండి. బాగునింది. ఈ మోక్ష మార్గం కూడా కంపల్సరీ వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుందండి. నాకు ఇక్కడే అనమాట, నేను ఈ మోక్ష మార్గం దగ్గర క్యూ లైన్లో ఉండేటప్పుడే నాకైతే టోపీ అమ్మ కనిపించిందండి. అప్పుడు టైం అరౌండ్ 7 అలా అయిందనమాట. నేనైతే వెనకాల నుంచి చూసినానండి. నేను అనుకుంటూనే ఉన్నాను మనసులో, నాకు కనిపించాలంటే అంటే ఆమె కూడా అంటే అర్లీ మార్నింగ్ కదా, పొద్దున్నే చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది. మనం కూడా అంత స్పీడ్ నడచలేము, ఆమె అంత స్పీడ్ నడుస్తుంది, ఎక్కడే కానీ ఆగలేదు. ఆమె వెనకాల అయితే చాలామంది అయితే గుంపు ఉన్నారనమాట, వెనకాల కూడా నడుస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ మనమైతే బస్ స్టాండ్ అని చెప్పినా కదా, అక్కడ నుంచి ఇది రూట్ అండి. మనకి దారిలో చాలా అంటే చాలా కొన్ని కొన్ని అద్భుతాలే మనకు కనిపిస్తాయి అన్నమాట ఇలాంటివన్నీ. ఇంకా నాది గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను ఇంకా వచ్చేసిన అనమాట. రాజగోపురం దగ్గర నుంచి నేను స్టార్ట్ చేసిన, మళ్ళీ నేను రాజగోపురం దగ్గరికి వచ్చి మళ్ళీ అక్కడ టెంకాయ కొట్టినానండి. టెంకాయ కొట్టి ఇంకా అక్కడ కూడా వాళ్ళు ఉన్నారండి సాధువులు. 40 రూపీస్ అనమాట టెంకాయ, 40 రూపీస్, కర్పూరం ఒక 10 రూపీస్ తీసుకొని అక్కడ టెంకాయ కొట్టి కర్పూరం ఇచ్చి దేవుడికి దండం పెట్టుకొని మనమైతే లోపలికి వెళ్ళేసేయాలండి. ఇదేనండి టెంపుల్ అయితే. లోపలికి వచ్చిన తర్వాత ఇదేనండి టెంపుల్. ఇంకా లోపలికి వెళ్ళిపోయి నాకైతే దర్శనానికి అయితే 1 అవర్ పైనే పట్టిందండి. కొద్దిగా సాటర్డే, ఆ రోజు సాటర్డే రోజు కాబట్టి చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారండి. అంటే వీకెండ్స్ కదా కాబట్టి చాలామంది ఉన్నారండి. టెంపుల్ అయితే మనకి చూస్తున్న కొద్దీ అసలు అన్ని నందీశ్వరుడు అయితే టెంపుల్ పైన ప్రతి చోట అయితే నందీశ్వరుడు ఉన్నాడండి. ఇక్కడైతే కోనేరు ఉంది. టెంపుల్ అయితే చాలా పెద్దదండి. లోపల శివుడు ఉన్నాడు అనమాట. అలాగే అమ్మవారి టెంపుల్ కూడా లోపలే ఉంది. మనం ఇక్కడ ఈ క్యూ లైన్లో మనమైతే వెళ్ళాలన్నమాట. గిరి ప్రదక్షిణ చేసినట్టు ఇంకా ఇది ఫ్రీ దర్శనానికి అయితే నేను వచ్చినానండి. అక్కడ మనకి అటు సైడ్ అయితే 50 రూపీస్ మనం పే చేసి కూడా దర్శనానికి వెళ్ళొచ్చు. కానీ నేనైతే అటు వెళ్ళలేదన్నమాట. ఇటు ఫ్రీ దర్శనానికి అయితే వచ్చినాను కాబట్టి నాకు 40 మినిట్స్ అలా అయితే టైం పట్టిందండి దర్శనానికి. టెంపుల్లో మనం బయట ఇట్లా ఉంది కదండి, వర్షం పడింది అసలు చూడండి, అసలు ఎండనే లేదు, బయట చల్లగా ఉందండి. కానీ మనం గర్భగుడి లోపలికి పోయినప్పుడు అయితే చాలా అంటే చాలా వెచ్చగా ఉందండి, అంత వెచ్చగా ఉంది లోపల. నాకు లోపలికైతే మనము ఫోన్స్ అలో ఉందండి, కాకపోతే నాకైతే షూట్ చేయాలన్న ఆలోచనే రాలేదు. నేను ఇంకా అక్కడక్కడ ఉన్న క్లిప్స్ ఇవి నేను స్లో మోషన్లో పెట్టి నేను మీకైతే మ్యాటర్ అనేది షేర్ చేసుకుంటూ ఉన్నాను. లోపలికైతే ఫోన్స్ అలో ఉన్నాయండి, షూట్ చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే అసలు నాకు అంత మైండ్లోకి రాలేదనమాట. నేను దేవుణ్ణి స్మరిస్తా నేను అట్లనే ఉండిపోయినా. లోపలికి వెళ్ళి నాకు అసలు షూట్ చేయాలనేసి అయితే నాకైతే ఎందుకో అనిపించలేదండి. మనం లోపలికి మొబైల్స్ అలో ఉంటుంది, తీసుకొని వెళ్ళొచ్చు. చతురస్రాకారం ఉంటుందండి లోపల దేవుడి దగ్గర. చాలా వెచ్చగా అయితే చాలా వెచ్చగా ఉంది అనమాట, చాలా బాగుందండి. ఇంకా మనమైతే దర్శనం చేసుకొని బయటికి వచ్చేస్తాము. ఇక్కడ బయటికి వచ్చిన తర్వాత ఇంకొక గోపురం అనమాట. అంటే సరౌండింగ్ అంతా మొత్తం 4 ఉన్నాయని చెప్పినాను కదా, ఇది ఒక గోపురం. వెనక సైడ్ అయితే మనం వచ్చేసినాము. ఇంక ఇట్లా మనం స్ట్రైట్గా వెళ్తే మనం దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనము అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలండి. అటు నుంచి అట్లే వెళ్ళొచ్చు. ఇంకా అమ్మవారి దర్శనం కూడా అయిపోయిన తర్వాత మనం బయటికి వస్తే మనకి ఇక్కడ అన్నప్రాసన జరుగుతూ ఉందండి. ఇదే అండి టోటల్ టెంపుల్ వ్యూ అయితే అదనమాట. కొండ అదేనండి, అరుణాచల కొండ. మనము అక్కడ విరూపాక్ష గృహలు ఉంది అండి, కానీ మేమైతే ఆ లోపలికైతే వెళ్ళలేదు. అక్కడికి కూడా వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళండి. రమణ మహర్షి గారు ఆ విరూపాక్ష గృహలోనే చాలా టైం స్పెండ్ చేసినారు అని అంటారు కదా. ఇంకా వచ్చేసి మేము ఇక్కడ క్యూ చూపించినాను కదా, ఇంకా అక్కడ నుంచి వాళ్ళు మన గేట్ ఓపెన్ చేసి మనకు ఒక స్లిప్ అయితే ఇస్తారండి, టోకెన్ ఇస్తారు. మనం ఆ టోకెన్ తీసుకొని మనం లోపలికైతే వెళ్ళాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫుడ్, ఇది అయితే ఫ్రీ ఫుడ్ అండి, చాలా బాగుంది టేస్ట్. మీరైతే ఇక్కడ టేస్ట్ చేయండి. ఇంకా అంతా అయిపోయిందండి. చూడండి ఇదండి వ్యూ, టెంపుల్ అయితే వ్యూ అయితే చాలా బాగుంది. ఎవరైనా మనసు ప్రశాంతంగా ఉంటుందండి, చూస్తే మీకే తెలుస్తుంది, చాలా బాగుంది. ఎవరైనా రావాలనుకుంటే రాండి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, ఆ శివుని ఆజ్ఞతో అరుణాచలంలో అడుగు పెట్టాలని మీరందరూ చూస్తున్న వాళ్ళందరూ నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మనకి దర్శనానికి మనం వెళ్ళిన రూట్లోనే మళ్ళీ మనమైతే బయటికి వస్తామన్నమాట. ఇక్కడైతే బయటికి వచ్చేసినానండి నేను. ఇదేనండి టెంపుల్, చాలా బాగుంది. ఇంకా వచ్చేసి బయటికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కూడా వినాయకుడి గుడి ఉందండి. ఆ వినాయకుడిని కూడా దర్శించుకోండి. చాలా సాటర్డే అని చెప్పినాను కదా, చాలా అయితే ఎక్కువ క్రౌడ్ అయితే ఉందండి. అప్పటికి నేను దర్శనానికి వెళ్ళేటప్పుడు కొద్దిగా తక్కువే ఉండింది. మళ్ళీ నేను వచ్చేటప్పుడు మళ్ళీ రిటర్న్ దర్శనం అయిపోయి వచ్చేళ్ళకి ఇంకా చాలా ఫుల్ క్రౌడ్ ఉందండి చాలా. అందుకే వీకెండ్స్లో అయితే రావద్దండి, మామూలుగా వీక్ డేస్లోనే రండి. ఇది వీకెండ్ సాటర్డే కదా. ఇంక ఇది నేను ఈవినింగ్ అండి, ఆ రోజు ముందు రోజు నేను ఈవినింగ్ అక్కడ కొంచెం సేపు కూర్చున్నాను అనమాట. ఆ వీడియో అయితే షూట్ చేశాను. పావురాలు అయితే ఆ గోపురం చుట్టూ అసలు వ్యూ చూడండి, అసలు ఎంత బాగుందో. ఆ పావురాలన్నీ ఆ గోపురం చుట్టూ తిరుగుతున్నాయండి. ప్రతి గోపురం ఉన్న గోపురం అంతా అంటే నాలుగు చుట్టూ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు గోపురాలు ఉన్నాయి కదా, నాలుగు గోపురాల దగ్గర కూడా పావురాలు అయితే ఇట్లా గోపురాల చుట్టూ తిరుగుతున్నాయండి. చూస్తే మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో నాకు తెలీదు, నేనైతే రియల్గా చూసినా కాబట్టి నాకు అది చాలా కనువిందు అనిపించిందండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా ఉంటుందన్నమాట బాగా. ఓకేనా అండి, మీకు రావాలనుకున్న వాళ్ళకి ఇది కొంచెం వీడియో అనేది యూజ్ అవుతుంది అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకోటండి, తిరుపతి చిత్తూరు నుంచి అయితే మనకి ట్రైన్ ఉందండి. ఒకవేళ తిరుపతి చాలామంది అయితే తిరుపతి దర్శనం చూసుకొని కూడా ఇట్లా రావచ్చు అనమాట. తిరుపతికి వెళ్ళి ఫస్ట్ తిరుపతి నుంచి మనకు 230 రూపీస్ అండి ఛార్జ్, 235 రూపీస్ అనమాట పర్ పర్సన్ వచ్చేసి, ఒక మనిషికి 235 రూపీస్ అండి టికెట్. మనము అక్కడి నుంచి వేలూరుకి, తిరుపతి నుంచి వేలూరు, వేలూరు నుంచి చెన్నై, చెన్నై నుంచి తిరువణ్ణామలై అండి. ఒక 5 అవర్స్ జర్నీ అయితే పడుతుంది. ఈజీగానే రావచ్చండి. అంటే ట్రైన్లో వచ్చే వాళ్ళకు కూడా ట్రైన్ కూడా ఉందన్నమాట. తిరుపతి నుంచి కాట్పాడు వరకు ట్రైన్ ఉందండి. మళ్ళీ అక్కడ నుంచి మీరు బస్సుకు రావాల్సింది వస్తుంది. ఓకేనండి, ఇదే అనమాట నేను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్. ఇక్కడ అందరూ ఫుడ్కి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అని అనుకుంటే కనుక ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నా కింద కమెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఓకేనా అండి, అందరికీ బాయ్.